హలో ఫ్రెండ్స్, నేను Pratty Vijaya Gowri. నా ఛానల్లో నేను ప్రస్తుతం డివోషనల్ సాంగ్స్ చాలా చాలా పెడుతున్నాను. వాటికి డిస్క్రిప్షన్ బాక్స్లో లిరిక్స్ కూడా ఉంటాయి కనుక మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. నా ఛానల్ లింకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. ప్రస్తుతం ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత కుకింగ్ వీడియో ఒకటి పెడుతున్నాను. ఇది చాలా స్పెషల్గా స్పెషల్ వీడియో. ఇక్కడ గ్రీన్ యాపిల్స్తో చట్నీ తయారు చేయబోతున్నాం. మీకు ఈ చట్నీ ఇంతకుముందు ఎక్కడ ఆలకించకపోయి ఉంటారు, కానీ చాలా చాలా టేస్టీగా ఉంది ఈ చట్నీ. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఈ చట్నీ కోసం ముందుగా రెండు గ్రీన్ యాపిల్స్ తీసుకోవాలి. తీసుకొని ఆ గ్రీన్ యాపిల్స్ని మూడిక తీసేసి బాగా కడగాలి. కడిగిన తర్వాత ఇవి ముక్కలుగా కోయాలి. ఈ కోసిన ముక్కల్ని ఇంకా మన టేస్ట్ అనుసారం పచ్చిమిరపకాయలని కలిపి ఒక పెనంలో కొద్దిగా నూనె వేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత దానిలో ఉప్పు పసుపు వేసి కూడా మరో రెండు నిమిషాలు ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఈ విధంగా ముక్కలు మగ్గిపోతాయి. మన యాపిల్ పండు తినడానికి గట్టిగా ఉంటుంది, కానీ ఇది చాలా వేగిరం మగ్గిపోతున్నాయి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకోండి. ప్లేట్లో తీసుకొని చల్లారాక గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన తర్వాత దాన్ని ఒక గిన్నెలో తీసుకొని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చితో పోపు వేసుకోవాలి. ఈ పచ్చడి, ఈ చట్నీ చాలా టేస్టీగా ఉందండి. మీరు ఒకసారి చిన్న యాపిల్ పండుతో ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. ఇందులో పులుపు తీపి ఉంటాయి కనుక మనం ఏ విధంగా బెల్లం కానీ చింతపండు కానీ వేయక్కర్లే. చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా కూడా ఉంది. నేను చాలా చాలాసార్లు చేశాను. ఇష్టం ఉన్నవాళ్ళు ఈ ముక్కలు ఫ్రై చేసినప్పుడు కొద్దిగా ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది చాలా చాలా హెల్తీ రెసిపీ అండి. ఇందులో స్వీట్ కూడా మనం యాడ్ చేయడం లేదు కనుక షుగర్ పేషెంట్స్ కూడా తినవచ్చు.
ఈ నా వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది కనుక మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఇంకా ఈ వీడియోని తప్పకుండా మర్చిపోకుండా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను.